మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రంలో జాతీయ పత్తి సంస్థ, నాగపూర్ వ్యవసాయ సాంకేతిక ప్రయోగ పరిశోధన సంస్థ ఆధ్వర్యంలో కిసాన్ మేళా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ICAR Atari zone director doctor Sheikh N Meera హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూతన వ్యవసాయ పద్ధతుల గురించి రైతులు తెలుసుకోవాలన్నారు. మంచిర్యాల జిల్లాలో ప్రధానంగా పండిస్తున్న పత్తి పంటలపై ఎప్పటికప్పుడు అవగాహన పెంచుకోవాలని, తక్కువ పెట్టుబడితో పత్తి పండించి ఎక్కువ లాభాలు సాధించేందుకు ప్రయత్నించాలన్నారు. వ్యవసాయ శాఖ అధికారుల సూచనల మేరకు మాత్రమే క్రిమిసంహారక మందులు వాడాలని, సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేసేందుకే అధిక ప్రాధాన్యత ఇవ్వాలని అన్నారు.
రెండు జిల్లాల్లో ఉన్నటువంటి రైతు సోదరులు ఎవరైతే ప్రత్తిని పండిస్తున్నారో వాళ్ళని, వాళ్ళ అనుభవాలని పంచుకోవటానికి ఇక్కడ ఈ సదస్సుని ఏర్పాటు చేయటం జరిగిందనమాట. భారత ప్రభుత్వము అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ఆధ్వర్యంలో అధిక సాంద్రత కలిగినటువంటి ప్రత్తి పండించే విధానాన్ని గత 2 సంవత్సరాలుగా దాదాపుగా 4 రాష్ట్రాల్లో పెద్ద మొత్తంలో మనం ప్రదక్షిణా క్షేత్రాలను ఏర్పాటు చేసి అధిక దిగుబడుల్ని ఏ విధంగా, అధిక నాణ్యతని ఏ విధంగా పొందొచ్చు, అదేవిధంగా ప్రతి రైతులకి పత్తి పండించడం అనేది ఎక్కువ లాభదాయకంగా ఉండేటట్లు మనం ఈ కార్యాచరణని రూపొందించడం జరిగిందనమాట. ఇది భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ప్రభుత్వ, ప్రైవేటు రంగ వారి సమన్వయంతో రైతుల యొక్క ప్రోద్బలంతో నడుపుతున్నటువంటి మొట్టమొదటి పెద్ద కార్యక్రమం అన్నమాట. ప్లాంట్ ఆర్కిటెక్చర్ని మనం మ్యానిపులేట్ చేయటం ద్వారా దాదాపుగా 4 క్వింటాలు వచ్చే చోట కూడా 10 క్వింటాలు, 12 క్వింటాలు, 15 క్వింటాలు ఎకరానికి వచ్చేటట్లు, అది కూడా సింగిల్ పికింగ్లో వచ్చేటట్లు మనం ఈ పథకాన్ని, అదేవిధంగా ఈ పండించే పద్ధతిని ఈ రైతుల స్థాయిలో మనం ఎక్కువగా అవగాహన పెంపొందించడం జరిగింది.